Hello everyone friends, కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక మంచి స్కీమ్ తెచ్చారు ఫ్రెండ్స్. ఆ స్కీమ్ గురించి ఏందో పూర్తి వివరాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. నరేంద్ర మోడీ ప్రవేశపెట్టిన విశ్వకర్మ స్కీమ్ గురించి తెలుసుకుందాం. కేంద్ర ప్రభుత్వం కొత్త పథకం పిఎం విశ్వకర్మ, మూడు లక్షల వరకు రుణ సాయం, ఐదు శాతం వడ్డీకే రుణం, పద్దెనిమిది రకాల చేతి వృత్తుల వారు అర్హులు, పద్దెనిమిది సంవత్సరాల నిండి ఎవరైనా దరఖాస్తు చేసుకోవచ్చు. ఇప్పుడే దరఖాస్తు చేసుకోండి ఫ్రెండ్స్. దీని పూర్తి వివరాలు, ఎవరెవరు ఏ కేటగిరీ వాళ్ళు ఎంత దరఖాస్తు ఎలా చేసుకునేది ఇప్పుడు ఈ వివరాలు తెలుసుకుందాం. పిఎం విశ్వకర్మ ఎవరు అర్హులు ఎవరు అర్హులు అనేది వీడియోలో పూర్తి తెలుసుకుందాం ఫ్రెండ్స్. వడ్రంగులు, పడవ తయారు చేసేవారు, కమ్మరి, ఇనుప పరికరాలు తయారు చేసేవారు, ఇంటి తాళాలు తయారీదారులు, స్వర్ణకారులు, కుమ్మరి కుండలు తయారు చేసేవారు, విగ్రహ విగ్రహాల తయారీదారులు, మూర్తికార్ స్టోన్ కర్వర్ స్టోన్, చర్మకారులు, చెప్పు తయారు చేసేవారు, తాపీ మేస్త్రీలు, బాస్కెట్ మ్యాట్ బ్రూమ్ మేకర్, నారతాళ్ళు చేసేవారు, సాంప్రదాయ బొమ్మలు తయారు చేసేవారు, నాయి బ్రాహ్మణులు, పూల దండలు తయారు చేసేవారు, లోహ పనివారు, రజకులు, దర్జీలు, చేప వలలు తయారు చేసేవారు. పిఎం విశ్వకర్మ కావాల్సిన ధృవప ధృవీకరణ పత్రాలు అంటే ఏమేం పత్రాలు అవసరం ఈ ఈ స్కీమ్కు అప్లికేషన్ పెట్టడానికి, మూడు లక్షలు పొందడానికి కావాల్సినవి Aadhaar card, address proof, mobile number, కుల ధృవీకరణ పత్రం అంటే క్యాస్ట్, ఏ క్యాస్ట్కి సంబంధించారు అనేది, బ్యాంక్ ఖాతా పాస్బుక్, పాస్ సైజ్ ఫోటో, వయసు కనీసం పద్దెనిమిది సంవత్సరాల నుండి ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? మరి మోర్ అప్డేట్స్ కోసం please do subscribe. Thank you.